జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. మీరు ఇప్పుడు వినబోయే కీర్తన మామిడి కొమ్మ మళ్ళీ మళ్ళీ పూసెనులే, మాటలు రాని కోయిలమ్మ పాడెనులే అనే సినీ గీతాన్ని తీసుకొని రామచంద్రుని మీద పాట రాయడం జరిగింది. పాట రాసింది, పాడింది మీ RAMASAINYAM YouTube channel Srinu. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాట పదే పదే పాడాలి. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాటను పదే పదే పాడాలి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే, ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాట పదే పదే పాడాలి. మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు, వెలుగు ఉన్ననాడే రాముని చెంత చేరు. మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు, వెలుగు ఉన్ననాడే రాముని చెంత చేరు. భారమంతా రాముడేని రామనామం రోజు పలుకు, భారమంతా రాముడేని రామనామం రోజు పలుకు. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాట పదే పదే పాడాలి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే, ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. ఎన్నాళ్ళుంటావో ఈ భూమి పైన, నూరేళ్ళు ఉంటానంటే సాధ్యమౌనా? ఎన్నాళ్ళుంటావో ఈ భూమి పైన, నూరేళ్ళు ఉంటానంటే సాధ్యమౌనా? కోపతాపం అన్ని వదిలి రామనామం పలకవోయి, కోపతాపం అన్ని వదిలి రామనామం పలకవోయి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే, ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాట పదే పదే పాడాలి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే.
రోజు నీవు రామ అన్ననాడు మీ కష్టాలన్నీ తొలగిపోయే నేడు. రోజు నీవు రామ అన్ననాడు నీ కష్టాలన్నీ తొలగిపోయే నేడు. మంచి కాలం ముందు రాగా ముళ్ళ బాటే పూల తోటై. మంచి కాలం ముందు రాగా ముళ్ళ బాటే పూల తోటై. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాట పదే పదే పాడాలి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. ధరలో తట్టబంద పురవాసి శ్రీను మదిలో నిన్ను తలసి పాట రాసి. ధరలో తట్టబంద పురవాసి శ్రీను మదిలో నిన్ను తలసి పాట రాసి. తనువు నందున రామ నిన్నే రోజు రోజు తలచునోయి. తనువు నందున రామ నిన్నే రోజు రోజు తలచునోయి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. రాముని రూపం మళ్ళీ మళ్ళీ చూడాలి, రాముని పాటను పదే పదే పాడాలి. ఆనందంతో అనురాగంతో నామది ఆడునులే. పాట కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మీ కామెంట్లే మళ్ళీ తిరిగి ఇంకో పాటకి మాకు సహాయ సహకారాలు అందిస్తుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, బోలో భారత మాతాకి.